Hello friends, hi, welcome to mammu World. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. A day in my life. ఈరోజంతా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఏమేమి చేస్తానో, మా తియాన్స్తో ఏం స్పెషల్ ఏం చేసుకున్నామో అన్నీ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే నాకు నిన్న మార్నింగ్, నిన్న నైట్ అనమాట, ఇక్కడ మెడ పట్టేసింది. అస్సలు ఎంత అన్కంఫర్టబుల్ అంటే నైట్ నిద్రపోనే నిద్రపోలేదు, ఎట్టు పనుకునేకి కాలేదు. అబ్బా నరకం రా నాయన. ఇంజక్షన్ కూడా వేయించుకున్నా, అయినా సరే తగ్గట్లేదు. ఇప్పుడైతే మా పెరట్లో కాసిన బొప్పాయి పండు ఎంత రెడ్ కలర్ ఉంది చూసేయండి, చూపిస్తా. చూడండి ఎంత కలర్ ఉందో. ఇలా చెట్టు మీద కలర్ వచ్చే పళ్ళు చాలా స్వీట్ ఉంటాయి, మందు లేకోకుండా ఆర్గానిక్గా హెల్దీగా. ఇప్పుడు మా తియాన్ష్ బయటికి పోయినాడు ఆడుకునేకి, వచ్చాడంటే రచ్చ రంబోలా చేస్తాడనమాట. దీన్ని తినేది ఎక్కువ, వాడంతా పడేసేది ఎక్కువ అనమాట ఇల్లంతా.
Oh my God.
Wow Moni, వీటిలో పెట్టు, ఎండకేసి ఎండబెట్టి మనం ఆడ దొడ్లో పెడితే చెట్టు కాస్తుంది. నిజం పా.
ఊరికే అంటే చెప్పిన.
చూడండి ఎలా ఉందో అసలు. ఇవి సీడ్స్, ఇది నాటి హైబ్రిడ్ కాదనమాట, నాటి బొప్పాయి చెట్టు. ఇవి విత్తనాలు వేస్తే మళ్ళీ చెట్లు వస్తాయి.
ఒక కాయ.
ఇట్లా నాకు ఇట్లా కట్ చేసి ఒకటి. అబ్బా కలర్ చూడండి అసలు, వావ్. చూడండి ఫ్రెండ్స్, మా తియాన్ష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చి ఫుల్ ఆటలే ఆటలు. వీళ్ళేమో వీళ్ళకి ఎప్పుడు ఇది వీళ్ళ అడ్డా అనమాట, ఎప్పుడు ఈడే కూర్చుంటుంది బ్యాచ్. ఏంది తియాన్ష్తో ఎట్లుంది నీకు రోజు చెప్పు?
మస్తుగా ఉందంట.
మస్తుగా ఉందా?
వాడిని తీయ, వాడు చూడు పోతున్నాడు.
మస్తుందంట ఫ్రెండ్స్, మస్తుందంట ఫ్రెండ్స్ వీళ్ళకి.
వాడు పోతున్నాడు చూడు.
తియాన్ష్ బండి వస్తుంది ఇక్కడ. ఇదేమో మా తియాన్ష్ అడ్డా ఫ్రెండ్స్. తియాన్ష్ నీ అడ్డా కదా ఇది. ఇంత ఎండకి ఏమాడు చెట్టు ఉంది, రా పోదాం చెట్టు దగ్గరికి పోదాం పా. పా అమ్మమ్మ దగ్గరికి వా, పరిగెత్తు, పేడ దొక్కుతావు.
పనుకున్నాడు. నేను సామాన్లు కడిగినాను.
పిల్లి తీసుకురాపో, పిల్లి ఆడుంది.
ఏమైతుంది 5 గంటల కాడ ఇట్లా పట్టుకున్నా మెడలు తలకాయ ఎంటకలు అన్నీ పట్టుకున్నా.
పెద్దమ్మ అను.
అంటే ఎత్తుతేనే నాకు లేకుంటున్నాను.
యాడుంది యాంస్తుంది? అది చూడు, ఎక్కు దాని మీదకి చూడు.
చూడాడుంది పిల్లే.
ఇది చూడు, ఆడ చూడు. కుట్టుకుంది.
ఇది మా అత్తల డైరీ ఫ్రెండ్స్, మిల్క్ డైరీ.
అంత అమ్మకి చెప్పు, హాయ్ చెప్పు.
దే వీళ్ళది మిల్క్ డైరీ. ఈ అమ్మాయింది. హాయ్ చెప్పు దీప్తి.
వద్దా?
హాయ్ దీప్తి, మనం ఫ్రూట్ ఛాలెంజ్ చేద్దామా?
హాయ్. ఏం ఛాలెంజ్?
మోని పప్పాయికి వస్తుంది, అప్పటి నుంచి పిలుద్దాం అనుకున్నానా, ఆ పాప ఉందని ఆడ.
పట్టుకురాలేదు.
ఇంకా మా తియాన్ష్కి అయితే ఫ్రెండ్స్ ఇది ఇసుక అడ్డా ఉంది. ఎనీ టైం ఇంకా ఇసుకలో ఆడుకునేది.
అదంతా తీయాల్సి అడ్డానే.
పడి ఏందో అది, వాటికి పోయి ఇసుకద్దు.
ఇసుకలో ఆడుకోపో.
కరెక్ట్గా ఆడతానమ్మయ్యా.
కాళ్ళు బుడిపేసుకోపు, కాళ్ళు దాచిపెట్టుకో.
మీ ఇండ్లు కడతానులే, అందుకే సర్దు కడతాను. పా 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 పిన్ని పిలుస్తాను దొడ. మిల్లెట్స్ వడలు ఫ్రెండ్స్, పెసలు ఉద్దిబ్యాలు కలిపి సూపర్గా ఉంటాయన్నమాట టేస్ట్. తియాన్స్
కాలుతుంటాయేమయ్యా.
చల్లార్చిస్తా. మొయ్యా ఎవరు చూడలే, వీడు చూడోసారి కాటిక్తో తీసుకోపా ఇప్పుడన్నా కాటికి మొత్తం. తియాన్స్ తీ, ఇంక తీ, స్నానం చేస్తూ పా. ఇంకా చేతులు మొత్తం బా అమ్మమ్మ కొడుతాదిలే నాకేమి. ఏంది అట్లా అసలు? ఒలే మోని, మోని విన్న బండలకంతా పూస్తున్నాడు పా. ఇచ్చి పడేస్తాయి టేస్ట్, సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్.
చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి వలసందానా ఇది?
Bye all.